And welcome to Godavari Ammayi. ఈరోజైతే నేను నెయ్యి చేస్తున్నానండి. ఇది నా ఫోర్త్ టైం అనమాట. అంటే చాలాసార్లు చేసాలండి. ఒకసారి అయితే నేను నెయ్యి అలాగే చేసేస్తుంటే కానీ ఏమైందో తెలియదండి, నెయ్యి రాలా, క్రీమీలా అయిపోయింది. ఎంతసేపు చేసినా వెన్న మాత్రం రాలేదు. సరే ఇంక ఇదంతా అయ్యలేదని పడేసానండి. బూడిదలోపోసిన పన్నీర్లా అయ్యిందండి నా పని. ఎంత పెద్ద మేగడండి, రెండు బాక్సులు మేగడ మొత్తం పడేయాల్సి వచ్చింది. అది క్రీమ్లా అవ్వడం వల్ల అది తినడానికి అవ్వలేదు, తాగడానికి అవ్వలేదు అన్నట్టు. కానీ ఇప్పుడు బాగా వచ్చిందండి. అండ్ నెయ్యి అలా అవుతుంటే స్మెల్ మాత్రం చాలా బాగుందండి. గేదె నెయ్యి కదా. ఇప్పుడంటే మిక్సీలు అవి ఉన్నాయి, వెంట వెంటనే అయిపోతున్నాయి. అప్పుడైతే అట్లా కాదు కదండి, ఒక బిందెలో అవి వేసి కవ్వంతో చిలికేవారు కదా. ఆ ప్రాసెస్ మీకు తెలుసా? నేనైతే ఒకసారి చిలికానండి, చాలా కష్టం అనమాట ఆ ప్రాసెస్. మీరు ఎప్పుడైనా చిలుకుంటే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఒక లైక్ చేయండి. ఉంటాను.